పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలంలో జనవరి 7వ తేదీన నిర్వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు చలో ఆచంట భారీ బహిరంగ సభకు తరలి వెళ్లడానికి ఏర్పాట్ల గురించి నర్సాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలం విస్తృత స్థాయి సమావేశంలో ప్రసంగిస్తున్న నర్సాపురం నియోజకవర్గం పరిశీలకులు, తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి.
మనకి అబ్జర్వర్గా అది ఇన్ఛార్జ్గా అంటే ఆసంట్లో జరగబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకి జనాల్ని ఎలా సమీకరించాలి ఏంటని మనకు కూడా సలహాలు సూచనలు ఇవ్వడానికి బొడ్డు వెంకటరామనాయుడు చౌదరి గారు ఈరోజు ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఆయన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఆయన్ని బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. మన రామరాజు గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గం నుంచి, అంటే నరసాపురం నియోజకవర్గం నుంచి అత్యధికంగా మన ఆచంట సభకి వెళ్ళాలని చెప్పేసి మన పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగానే ఈరోజు నేను ఇక్కడికి వచ్చి కొంచెం పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇక్కడ అబ్జర్వర్గా జస్ట్ నా పాత్ర అయితే జస్ట్ పరిశీలించడం మాత్రమే. మన జనాన్ని ప్రేరేపించి ముఖ్యమైన నాయకులు, పెద్ద నాయకులు అంతా ఇక్కడే ఉన్నారు. మీరంతా కూడా తీసుకెళ్ళవలసిందిగా, అంటే ఈ సభ విజయవంతం అవ్వాలని. ముఖ్యంగా మనకి చూసినట్లయితే బాబు గారు దాదాపు 53 రోజులు జైల్లో ఎలా ఇబ్బంది పెట్టారో చూసాం. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా మన ఉమ్మడి గోదావరి జిల్లాల్లో బాబు గారు ఒక సభ పెడుతున్నారంటే ఇక్కడ ఆచంట సభే. కాబట్టి అత్యధిక సంఖ్యలో మనం అంతా కూడా తరలి వెళ్ళాలి. ఇటీవల మనకి మాది అంటే నేను రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. మొన్న విజయనగరంలో పెట్టినటువంటి సభ చూసాం. అప్పటికి మా రాజానగరం నియోజకవర్గంలో పూర్తిగా నష్టపోయారు రైతులంతా ఈ వరద వల్ల, మొన్న వచ్చిన తుఫాన్ వల్ల. సో ఆ తుఫాన్లో పోయినప్పటికీ కూడా జస్ట్ ఇలా ఒక పిలుపు ఇవ్వగానే మా ఊరికి ఇన్ని బస్సులు కావాలి, మా ఊరికి ఇన్ని బస్సులు కావాలి, మా ఊరికి ఇన్ని బస్సులు కావాలని ప్రజలు స్వచ్ఛందంగా అడిగి, అంటే ఆ ఇన్ఛార్జ్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు కార్లు, వ్యాన్లు, బస్సులు పెట్టమని చెప్పేసి వారే స్వచ్ఛందంగా అడిగి దాదాపు 2000 మంది మా కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళారండి. కాబట్టి ప్రజలకి అంటే ముఖ్యంగా తెలుగుదేశం అభిమానించేవారు కానివ్వండి, తటస్థంగా ఉన్నవారు కానివ్వండి, మొత్తం మీద ప్రభుత్వాన్ని మార్చాలనే భావన అయితే అందరిలో కలిగింది ఇప్పుడు. సో దాన్ని కొంచెం మనం ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కొంచెం జనాల్ని ప్రేరేపిస్తే చాలు, మొత్తం అందరూ కూడా ముందుకు వచ్చి వెళ్తున్నారు. కానీ మనకి ఇక్కడ చాలా దగ్గర ఆచంట అంటే 20 కిలోమీటర్లు అండి, 25 కిలోమీటర్లే కాబట్టి మనకి ముఖ్యంగా మనం మోటార్ సైకిల్ వాడుకుని ఎన్ని మోటార్ సైకిల్ వీలైతే అన్ని మోటార్ సైకిల్ ప్రతి గ్రామం నుంచి తీసుకెళ్ళగలిగితే, అంటే మనకి టార్గెట్లు అది ఇచ్చారు. ఆ టార్గెట్లు ఎటు ఉన్నా కూడా మనం స్వచ్ఛందంగా ఎవరెవరైతే వెళ్ళగలుగుతారో ప్రతి ఒక్కరిని ప్రేరేపించి తీసుకెళ్ళవలసిన బాధ్యత నాయకులందరిపైన ఉంది. ముఖ్యంగా మన పార్టీ ఆఫీస్ నుంచి కూడా నాకు ప్రత్యేకించి ఈవేళ మీరు వెళ్ళి పర్యవేక్షించండి, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి మన చంటేస్తున్నారు రోజు. అంటే పార్టీ నుంచి అనుమానం ఏంటంటే మనం ఇట్లా వదిలేసినట్లయితే వెళ్ళరేమో, నాయకులు సీరియస్గా తీసుకుంటున్నారా లేదా అనేది వారి అనుమానం. కాకపోతే ఆ అనుమానాలన్నీ పటాపంచలు చేసి నర్సాపూర్ నియోజకవర్గం నుంచి మనం భారీగా తరలి వెళ్దాం. అవసరమైతే జెండాలు కానివ్వండి, మన ర్యాలీగా వెళ్ళి, అంటే రామరాజు గారి ఆధ్వర్యంలో ఎంత బ్రహ్మాండంగా వచ్చారు క్యాడర్ అని మనం ఒక పేరునైతే తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి, అంటే నాయకత్వం కానివ్వండి, మన కార్యకర్తలు కానివ్వండి, అభిమానించేవారు ప్రతి ఒక్కరు సహకరించి, ముఖ్యంగా మన దగ్గర నుంచి అత్యధికంగా వెళ్ళాం, మన టార్గెట్లు మించి వెళ్ళాం అని చెప్పేసి మనం పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఆ దిశగా మీరంతా కూడా పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా విజయవంతం చేద్దాం. ఇంకా లాజిస్టిక్స్ అంటే ఈ బైకులు కాకుండా ఇంకా ఆటోలు కానీ లేకపోతే వేరే వాహనాలు కానీ, అంటే ప్రతి గ్రామం నుంచి అడిగి తెలుసుకుందాం. ఏమైనా అవసరం ఉంటే అవి కూడా పెట్టే ఏర్పాట్లు కూడా చేసుకోవచ్చు. సభ 4 గంటలు, సాయంత్రం 4 గంటలు, 3 గంటలు. సో 3 గంటలకు వెళ్ళే విధంగా మనం అంతా కూడా వెళ్దాం. ఇంకా ఏమన్నా మనం ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే ప్రతి గ్రామం నుంచి ఎంతమంది వెళ్తున్నాం, ఎన్ని బైక్లు వెళ్తున్నారు, ఎన్ని కార్లు, ఎన్ని వాహనాలు, ఇతర వాహనాలు ఏమైనా ఉన్నాయా అని ఒక లిస్ట్ కూడా మనం తయారు చేసుకుని దాని ప్రకారం ప్రణాళికాబద్ధంగా వెళ్దాం. అంటే జనరల్గా అయితే మనం గతంలో నా అనుభవం చెప్తున్నాను, ఈ బూత్ ఒక్కొక్క బూత్కి అంటే మన టార్గెట్ ఒక ఎంత ఇచ్చారో దాన్ని బట్టి చూసుకుని దాన్ని బట్టి మనకి బూత్కి ఎంతమంది తీసుకెళ్తే మనం ఈ టార్గెట్ రీచ్ అవుతాం అని నాయకులంతా ఒక అంచనాకు వస్తే దాన్ని బట్టి మనం ఆ గ్రామంలో బాబు మీరు ఎంతమంది, ఎన్ని బైకులు రావాలి, ఎన్ని కార్లు రావాలి, ఇట్లా మనం వారిని ప్రేరేపించవచ్చు. కాబట్టి ఆ దిశగా కూడా ఒకసారి ఆ అంచనాలు కూడా వేసుకుందాం మనం, వేసుకుని దాన్ని బట్టి ముందుకు నడుదాం. సో రామరాజు గారు చాలా బాగా చేశారు ఈ కార్యక్రమం, అంటే మొత్తం మొబిలైజేషన్ అంతా నర్సాపురం నుంచి బాగా వెళ్ళారు అని ఒక పేరు తెచ్చుకునే విధంగా మీరంతా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.